గగన్ గారు మంచి పేరు పెట్టుకున్నారు కదా, చక్కగా మాట్లాడండి గగన్ గారు అంటున్నారు కామేశ్వరి. నేను కాదు అంటుంది ఝాన్సీ. వెంకీ ఏం మాట్లాడినా ఇక్కడ మాట్లాడు. శివనాగ అంతే, ఇక్కడ మాట్లాడుతున్నాను కదా, మీతోటే మాట్లాడుతున్నాను. కామెంట్ చెయ్యండి, చెయ్యండి సార్, చెయ్యండి వెంకీ గారు. మార్నింగ్ టిఫిన్ లేట్గా తిన్నా సాయివాసాజీ, అందుకే ఇప్పుడు చల్లగా జ్యూస్ తాగాను. మరి అన్నం తినవా మణి? లేదు ఝాన్సీ సిస్టర్, మీరు తిన్నారా సాయివాసు? వెంకీ గారు భోజనం చేశారా? నమస్తే అంటుంది మా కామేశ్వరి. ఏ పాండు, ఏంటి పాండు హా అంటున్నది ఝాన్సీ. ఎవరు పాండు? నిన్నే. మీరు ఏదన్నా చెప్పుకోలేని విషయం అయితే మీ అమ్మగారికి నాన్నగారికి చెప్పండి వెంకీ గారు అంటున్నారండి మా శివనాగ. అవునండి, ఒకవేళ పర్సనల్గా పాపం ఇక్కడ మాట్లాడలేని విషయం ఏమన్నా ఉందనుకోండి, అది అమ్మకి కానీ నాన్నగారికి కానీ మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళకి కానీ ఎవరికైనా చెప్పారు అనుకోండి, ప్రాబ్లం సాల్వ్ చేస్తారు, చక్కగా మాట్లాడతారు. మేము చెప్పినా మేమేం చేయలేం కదండి. వెంకీ గారు thank you అండి. అవును కుశాల్జీ అంటున్నారు టెక్జీ. పాండుజీ గుద్దుతాను నిన్ను అంటున్నాడు శివనాగ. నా మూతికి ఏం అంటలేదు, అందులోకి బిర్యానీ తింటది ఇప్పుడు. హాయ్ అమ్మా. Yes sir, yes sir, welcome నాన్న, welcome. భోంచేసావమ్మా? ఇంకా తింటాను అమ్మగారు. ఎప్పుడు తింటావు? ఇంకెప్పుడు? ఇప్పుడు జ్యూస్ ఎందుకు తాగావు, అన్నం తినొచ్చు కదా. నేను మొన్న నెల అంటే పోనీ పాపం తిన్నాక అవ్వలేదు, తింటాం మానేసాం. ఇప్పుడు తినాలి కదా, అలవాటు అయిపోయింది. అదే కదా, నెలలు మానేత్తులోకి అలవాటు అయిపోయింది. మార్నింగ్ టిఫిన్ లేదుగా, టిఫిన్ ఝాన్సీ సిస్టర్ ఇప్పుడు స్వీట్స్ తిన్నా, అందుకే లంచ్ స్కిప్. పంపేశావా? మంచి పని చేసావు. అవును, నేను అందరికంటే పొడవు, నువ్వు పొట్టే. చాక్పీస్ తినేసి మూతి తెల్లగా పెట్టుకుని లాస్ట్ బెంచీలో నిద్రపోయింది. నిద్రపోయిందా? బెల్ల కొట్టేసినా మెలకు రాలేదా? హాయ్ ఈశ్వర్ గారు, భోజనం చేశారా? కామేశ్వరి స్వీట్స్ నాకు అంటుంది ఝాన్సీ. అవును కుశాల్జీ, 4 అడుగులు ఉంటారా అంటున్నారు. హాయ్ ఈశ్వర్ అన్న అంటుంది మా రాజీ. చెప్పండి అమ్మా, ఏంటి స్కూల్లో నిద్రపోయిందా? అన్నీ తిని తిని నిద్ర వచ్చేసి ఉంటుంది, ఏం చేస్తుంది పాపం. 4 రోజుల నుంచి ఎక్కడ పోయావు నువ్వు, అసలు ఎందుకు రాలేదు? రాజ్ ఈశ్వర్ అన్నా అంటున్నారు రాజుకి. ఈశ్వర్ ఉన్నావమ్మా? పర్సనల్గా మాట్లాడతారు పాపం, ఫోన్లో వేసి కూర్చుని మాట్లాడుతుంది.
కామెంట్లు ఆగిపోయినాయా? డౌట్ వస్తుంది నాకు, ఒక్క నిమిషం. అరే ఆగిపోయినాయి ఆగిపోయినాయి. అయ్యో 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 అయ్యో, కామెంట్లు ఆగిపోయినాయి. వీళ్ళు కొట్టుకునే దాకా వెళ్ళిపోయారు. ఈశ్వర దగ్గర నుంచి ఆగిపోయినాయి. ఏ శివ అంటుంది ఝాన్సీ. ఓ CMO office నుంచి రిటర్న్ అవుతున్నామా ఆఫీస్కి. ఓకే ఓకే అమ్మా, CMO office నుంచా? Okay okay. తిన్నావమ్మా మరి? బెల్లం వేసిన ఐస్ క్రీమ్ బిర్యానీ ఝాన్సీ సిస్టర్ కోసం. మాకు వద్దు బాబా, 4 అడుగులు అంటారా, ఎక్కువ తక్కువ తెలియదు అంటుంది ఝాన్సీ. ఏదో ఒకటి పంపించగలరు, పంపించరు కానీ సిస్టర్ మీరు పంపించారు కానీ సిస్టర్ మీరు అంటుంది. హే పాండు అని కొడుతున్నాడు శివనాగ. ఉన్నాయి రండి ఝాన్సీ సిస్టర్ సాయివాస. టెక్జీ ఎలా చూస్తున్నాడు, ఏమనాలో అర్థం కావట్లేదు. అది కూడా గురకబెట్టి మరి గురకపెట్టి ఎదురైందా? ఓ అమ్మో, నేను ఊహించుకుంటున్నా నేను బిర్యానీ తిన్నా అన్నీ నీకు ఎలా.